చేసిన తర్వాత నది స్నానం అంటారు. మీరు సముద్రం స్నానం చేసినా, నది స్నానం చేసినా, ఇంట్లో పవిత్రంగా స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకొని వెళ్ళి కేవలం మనం మునిగి రావటం మాత్రమే చెయ్యాలి. వేసి రుద్దకూడదు. సోపులు, షాంపూలు అలా వేసి రుద్దటానికి కాదు కదా మనం వెళ్ళేది. ఏం పనులు అవి నాకు అర్థం కాకుండా ఈ మాత్రం కూడా తెలియకుండా చేస్తే మీకు పుణ్యం ఎక్కడి నుంచి వస్తుందో? లేనిపోయిన పాపాలే వస్తాయి మీకు. ఇది ఒక వర్షం. ఇంకొక అతను మరి ఎవరో తెలియదు, అతనైతే ఏకంగా దుకాణం పెట్టి బట్టలే ఉతుకుతున్నాడు. సోప్ పెట్టి బట్టలు అక్కడే కూర్చుని బట్టలు ఉతుకుతున్నాడు. అతను బట్టలు ఉతికి నీళ్లు మళ్ళీ అక్కడికే లోపలికే వెళ్తాయి. ఆ నీళ్లు అక్కడ పారట్లేదు. ముఖ్యంగా మనం గమనించాల్సిందంటే అక్కడ నీళ్లు ఆ పారని నీళ్లల్లో అతను అక్కడ కూర్చొని బట్టలు ఉతుకుతుంటే ఆ నీళ్లు అక్కడే ఉంటాయి కదా. అక్కడే నీళ్లు ఉన్నప్పుడు మనం అందులోకి దిగి స్నానం చేయాలంటే అతను బట్టలు ఉతికే నీళ్లలోనా, లేకపోతే ఈవిడ సోప్ పెట్టి ముఖం రుద్దుతా ఉన్నారు ఆ నీళ్లలోనా, ఇంకొకళ్ళు షాంపూ రుద్దుతున్నారు తలకి. అసలు ఏం కొంచెం అన్నా జనాలకి అర్థం కాదా? ఇలాంటి పనులు మనం చేయకూడదు. నది స్నానం అంటే పవిత్రమైందన్న ఆలోచన కూడా లేకుండా అలా వెళ్ళి మీరు ఆ రకంగా షాంపూలు రుద్దటం ఏంటి, సోపులు రుద్దటం ఏంటి, బట్టలు ఉతకటం ఏంటండి? నది ఒడ్డున కూర్చొని ఆ మెట్ల మీద కూర్చొని మీరు అక్కడ బట్టలు ఉతికితా నీళ్ళు అందులోకే పోతున్నాయి. నదిలో వాటర్ లో కూర్చొని ముఖానికి సోప్ పెట్టి ఓ రుద్దుతున్నారు. అలానే వాటర్ లో కూర్చొని షాంపూ పెట్టుకుంటున్నారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కాలేదు. అతి భయంకరమైంది ఇంకోటి ఉంది. అసలు ఇది చూసిన తర్వాత మైండ్ పోయింది, ఎందుకు వచ్చామా అనిపించింది. ఇదేంటంటే స్నానం చేసామా నదిలో, స్నానం చేసి ఒడ్డుకొచ్చిన తర్వాత మనం బట్టలు మార్చుకోవాలి కదా. బట్టలు మార్చుకోవాలి అంటే మెట్ల మీద ఇక్కడ చూడండి ఒక పట్టా కట్టారు. ఒక పట్టా కట్టి పట్టా లోపలికి వెళ్ళి మార్చుకోండి అని అన్నారు. సరే ఓకే, పట్టన్నా కట్టారు కదా, ఏదో ఒకటి అడ్డం అయితే ఉంది, మరీ మెట్ల మీద మార్చుకునే పని లేకుండా లోపల కొంచెం ఏదో కొంచెం ఉంది ఏర్పాటు చేశారులే అనుకొని లోపలికి వెళ్ళాను. అని లోపలికి వెళ్తే బట్టలు మార్చుకోవడానికి అక్కడ ఎంత భయంకరమైన సిచ్యువేషన్ అంటే లోపల మరుగుదొడ్లు ఉన్నాయి. మరుగుదొడ్లు అంటే అసలు అక్కడ మీరు పట్ట కట్టారు, పట్ట కట్టిందే కొంచెం ప్లేసు, ఆ కొంచెం ప్లేసులో మళ్ళీ మరుగుదొడ్లు ఉంటే ఆ మరుగుదొడ్లకి వాటర్ పోయే సౌకర్యం అక్కడ ఏం చూపించలేదు. చూపించకపోతే ఆ వాటర్ అన్ని కూడా మళ్ళీ నదిలోకే వస్తున్నాయి. మళ్ళీ నదిలోకి ఆ వాటర్ వస్తే అంటే వీళ్ళు ఏదైతే టాయిలెట్కి వెళ్తున్నారో అవన్నీ కూడా మళ్ళీ నదిలోకే వస్తున్నాయి. అదంతా అలాంటి సిచ్యువేషన్ అంతా చూసిన తర్వాత నాకేమనిపించిందంటే అనవసరంగా ఇక్కడ దాకా వచ్చామేమో, వచ్చి లేనిపోయింది నది స్నానాలు చేసి రోగాలు ఏమన్నా తగిలించుకుంటామేమో అని భయమేసింది. కావాలంటే కూడా మీరు కళ్ళతో చూడండి, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అసలు మరుగుదొడ్లు అన్నది అక్కడ వేస్ట్. ఎందుకంటే